ఏమైంది రాజన్న?
25 ఏళ్ల నుంచి అదే 50 కేజీల డిఏపి బస్తానే వాడుతూ వస్తున్నాను. ఒకప్పటికంటే ఇప్పుడు దిగుబడి తక్కువైంది. అయినా ఈ రోజుల్లో పెట్టుబడి ఎక్కువ, ఆదాయం తక్కువ. ఇప్పటి అత్యాధునిక ప్రపంచంతో పోటీ పడ్డం అంత సులువు కాదు.
అంత కష్టం కూడా కాదు రాజన్న, మన మెటా ఉండగా.
మెటానా?
అవును రాజన్న, మన మెటా నానో డిఏపి.
అది ఎలా పనిచేస్తుంది?
కాలం కంటే ముందుగా ఆలోచించి రైతులకు మన పాత డిఏపినే ఇప్పటి తరానికి కొత్త మెరుగులతో మెటాగా వచ్చింది. మన కొత్త మెటా మిశ్రమం ఆకు నుంచి వేరు వరకు ఉన్న ప్రతి కణంలోకి వెళ్ళి పోషణ ఇచ్చి మన పంటకు శక్తి, రైతుకు అధిక దిగుబడి ఇస్తుంది. ఇప్పుడు ఏ రైతు కూడా బస్తాలు మోస్తూ కష్టపడనవసరం లేదు, ఎందుకంటే మన మెటా అతి చిన్న పరిమాణంలో వచ్చేసింది.
పిట్ట కొంచెం కూత ఘనమన్నమాట.
అధిక దిగుబడికి వాడండి మన మెటా డిఏపి. మెటాతో ప్రతి కణంలో ప్రగతి, రైతన్నలకు అందిస్తుంది పురోగతి.
రేయ్, మన రాజుగారు ఇప్పుడు కారు కొన్నారా? ఎలాగంటావు మరి?
మీరే వాడి చూడండి.
అత్యాధునిక సాంకేతికతో మన గ్రోమోర్ వారు ప్రవేశపెడుతున్నారు మెటా డిఏపి.
ప్రతి కణములో ప్రగతి.